హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు నవంబర్ నెలలో ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి ప్రకటించే అవకాశం ఉంది. ఈ డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ పనులు చేయవలసి ఉంటుంది. ఆ పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించిన ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అందజేయబోతున్నారని ప్రభుత్వం నుండి సమాచారం వచ్చింది. అంటే నవంబర్ చివరి వారంలో ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఈ పథకం కింద డబ్బులు మీ అకౌంట్లోకి రావాలంటే కొన్ని కంపల్సరీ పనులు చెయ్యాలి, లేకపోతే డబ్బులు రాకపోవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి ఆ పనులు ఏమిటంటే, ముందుగా మీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత మీ అకౌంటు ఆధార్తో లింక్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. అలాగే మీరు ప్రస్తుతం వాడుతున్న మొబైల్ నెంబర్కి మీ బ్యాంక్ అకౌంటు లింక్ అయి ఉందో లేదో అనేది చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఎన్పిసిఐ మ్యాపింగు అయిందా లేదా అనేది కూడా చూసుకోవాలి. చివరగా మీ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఈ అన్ని పనులు పూర్తి చేసి ఉంటే ప్రభుత్వం విడుదల చేసే డబ్బులు డైరెక్ట్గా మీ అకౌంట్లో పడతాయి, లేకపోతే మీకు సమస్యలు వస్తాయి. కాబట్టి ఎప్పటి నుండే చెక్ చేసుకొని అవసరమైన అప్డేట్స్ పూర్తి చేసుకోండి. ఇక ఈ పథకం వివరాల ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లు ఆడబిడ్డ నిధి పథకం త్వరలోనే ప్రారంభమవుతుంది. అంటే నవంబర్ నెలలో ప్రకటించే అవకాశం ఉంది. అర్హతలు, రూల్స్, ఏ తేదీని అప్లై చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా చెప్పే అవకాశం ఉంది. ఈ పథకంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు అందుతాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.